నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము షష్ఠః సర్గః ఆరవ సర్గ. హనుమంతుడు సీతకై రావణుని అంతఃపురములో అన్వేషించుట. సని కామం విమానేషు విషణ్ణః కామరూపధృత్ విచచార పునర్లంకాం లాఘవేన సమన్వితః. స్వేచ్ఛానుసారముగా రూపములను ధరింప సమర్థుడైన ఆ హనుమంతుడు ఆయా భవనములలో అన్వేషించిన పిదప కూడా సీత కనబడకపోవుటచే దిగులు చెంది మరల ఆ లంకా పట్టణమును నేర్పుతో పరిశీలించుచు సంచరించెను. ఆస సాదాథ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం ప్రాకారేణార్కవర్ణేన భాస్వరేణాభిసంవృతం. పిమ్మట శోభాశాలి అయిన ఆ హనుమంతుడు చుట్టూ బాలసూర్యుని వర్ణము వంటి వర్ణము కల ప్రకాశించుచున్న ప్రాకారము కల రావణుని గృహమును సమీపించెను. రక్షితం రాక్షసైర్భీమైః సింహైరివ మహావనం సమీక్షమాణో భవనం చకాశే కపికుంజరః. సింహము చేత మహారణ్యము రక్షింపబడుచున్నట్లు భయంకరులైన రాక్షసుల చేత రక్షింపబడుచున్న రావణుని గృహమును పరిశీలన పూర్వకముగా చూచుచున్న ఆ హనుమంతుడు ప్రకాశించెను. రూప్యకోపహితైశ్చిత్రైస్తోరణైర్హేమభూషితైః విచిత్రాభిశ్చ కక్ష్యాభిర్ద్వారైశ్చ రుచిరైర్వృతం. వివరణ: నాల్గవ శ్లోకము నుంచి అనగా ఈ శ్లోకము నుంచి పదమూడవ శ్లోకము వరకు పది శ్లోకములలో ఉన్న ద్వితీయాంతములు అన్నీ పదమూడవ శ్లోకములోని వేశ్మ అనగా గృహము అను పదానికి విశేషములు. రావణుని గృహములోని ముఖద్వారములు అన్నీ వెండితోనూ బంగారముతోనూ అలంకరింపబడెను. వాకిళ్లు సుందరములై ఆశ్చర్యకరములుగా ఉండెను. ద్వారములన్నీ చాలా అందముగా ఉండెను. గజాస్థితైర్మహామాత్రైః శూరైశ్చ విగతశ్రమైః ఉపస్థితమసంహార్యైర్హయైశ్చందనమాయిభిః.
రావణ భవనమునందు శూరులు ఏమాత్రమూ శ్రమనెరుగని వారు అయిన గజపాలకులు గజములను అధిష్ఠించి ఉపస్థితులై ఉండిరి. ఎవ్వరికిని సంహరింప శక్యము కాని అశ్వికులు రథములను అధిష్ఠించి సంచరించు వీరులు అక్కడ ఉండిరి. సింహ వ్యాఘ్రతనుత్రాణైర్దాంతకాంచన రాజతైః ఘోషవద్భిర్విచిత్రైశ్చ సదా విచరితం రథైః. దంతపు నగిషీలతో బంగారు వెండి అలంకారములతో విచిత్రములుగా ఉన్న రథములు అధికమగు ధ్వని చేయుచు సర్వదా ఆ భవన ప్రాంతమునందు సంచరించుచుండెను. ఆ రథములలో సింహ వ్యాఘ్ర చర్మములతో నిర్మించిన కవచములు అమర్చబడి ఉండెను. బహురత్న సమాకీర్ణం పరార్థ్యాసన భాజనం మహారథ సమావాసం మహారథ మహాసనం. ఆ రావణ గృహము అనేక రత్నములతో అలంకృతమై అమూల్యములైన ఆసనములతోనూ పాత్రలతోనూ నిండి ఉండెను. మహారథులు అనగా ఒకే సమయమున పదకొండు వేల ధనుర్ధరులతో యుద్ధము చేయువారు అక్కడ నివసించుచుండిరి. ఆ భవనములో పెద్ద పెద్ద రథములు ఆసనములు ఉండెను. దృశ్యైశ్చ పరమోదారైస్తైస్తైశ్చ మృగపక్షిభిః వివిధైర్బహుసాహస్రైః పరిపూర్ణం సమంతతః. ఆ రావణ భవనమునందు ఎటు చూచినను అనేక విధములైన ఆయా మృగములు పక్షులు వేల కొలది ఉండెను. అందమైన ఆ మృగ పక్ష్యాదులు చూచుటకు చాలా ముచ్చటగొల్పునవై ఉండెను. వినీతైరంతపాలైశ్చ రక్షోభిశ్చ సురక్షితం ముఖ్యాభిశ్చ వరస్త్రీభిః పరిపూర్ణం సమంతతః. రక్షణాది కార్యములందు మంచి శిక్షణ పొందిన రాక్షసులు ఆ భవన ప్రాంతమును అంతను రక్షించుచుండిరి. ఆ భవనము ముఖ్యులైన ఎందరో ఉత్తమ స్త్రీలతో నిండి ఉండెను. ముదిత ప్రమదారత్నం రాక్షసేంద్ర నివేశనం వరాభరణ సంహ్రాదైః సముద్రస్వన నిస్వనం. రావణుని నివాసస్థానమైన ఆ గృహములో ఎందరో ఉత్తమ స్త్రీలు ఆనందముతో నివసించుచుండిరి. సముద్రధ్వని వంటి ఉత్తమాలంకారముల ధ్వని ఆ భవనము నుండి వినవచ్చుచుండెను. తద్రాజగుణ సంపన్నం ముఖ్యైశ్చాగురు చందనైః మహాజనైః సమాకీర్ణం సింహైరివ మహద్వనం. ఆ భవనములో అక్కడక్కడ ఛత్రచామరాది రాజచిహ్నములు కనబడుచుండెను. అది అతి శ్రేష్టములైన అగరు చందనాదుల సువాసనతో నిండియుండెను. మహాజనులతో అనగా మాననీయులైన వారితో నిండిన ఆ భవనము సింహములతో మహారణ్యము వలె శోభిల్లుచుండెను. భేరీ మృదంగాభిరుతం శంఖఘోష నినాదితం నిత్యార్చితం పర్వహుతం పూజితం రాక్షసైః సదా. ఆ భవనము భేరీ మృదంగ ధ్వనులతోనూ శంఖనాదములతోనూ ప్రతిధ్వనించుచుండెను. ఆ భవనమునందు నిత్యార్చనలే కాక పూర్ణిమ, అమావాస్య మొదలైన పర్వములందు వివిధ హోమములు కూడా జరుగుచుండెను. రాక్షసులందరూ నిత్యము దానిని పూజించుచుందురు. సముద్రమివ గంభీరం సముద్రమివ నిస్వనం మహాత్మనో మహాద్వేష్మ మహారత్న పరిచ్ఛదం మహారత్న సమాకీర్ణం దదర్శ స మహాకపిః. ఆ భవన మధ్యభాగము సముద్ర మధ్యము వలె గంభీరమై నిశ్శబ్దముగా ఉండెను. దాని పైకప్పునకు అనేక మహారత్నములు పొదిగియుండెను. ఆ భవనము ఎక్కడ చూచినను మహారత్నములతో నిండి ఉండెను. మహాత్ముడైన రావణుని ఆ భవనమును హనుమంతుడు చూచెను. విరాజమానం వపుషా గజాశ్వరథ సంకులం లంకాభరణమిత్యేవ సోమన్యత మహాకపిః చచార హనుమాంస్తత్ర రావణస్య సమీపతః. ఆకారమునందు అత్యద్భుతముగా ప్రకాశించుచు గజాశ్వరథములతో కిక్కిరిసి ఉన్న ఆ రావణ ప్రాసాదము లంకకే అలంకారము అని భావించుచు ఆ హనుమంతుడు రావణుని సమీపమున సంచరించెను. గృహాద్గృహం రాక్షసానాముద్యానాని చ సర్వశః వీక్షమాణోప్యసంత్రస్తః ప్రాసాదాంశ్చ చచారసః. ఒక గృహము నుండి మరి ఒక గృహమునకు వెళ్ళుచు రాక్షసుల గృహములన్నీ చూచుచు ఉద్యానములను కూడా నలువైపులా చూచుచు ఏ మాత్రము భయము లేనివాడై ప్రాసాదములను అనగా ధనికుల మహాభవనములను కూడా చూచుచు సంచరించెను. అవప్లుత్య మహావేగ ప్రహస్తస్య నివేశనం తతోన్యత్పుప్లువే వేశ్మ మహాపార్శ్వస్య వీర్యవాన్.
పరాక్రమశాలి అయిన హనుమంతుడు మహావేగవంతుడై ముందుగా ప్రహస్తుని గృహము మీదికి దుమికి అక్కడి నుండి మహాపార్శ్వుని ప్రాసాదము మీదికి దుమికెను. అథ మేఘ ప్రతీకాశం కుంభకర్ణ నివేశనం విభీషణస్య చ తథా పుప్లువే స మహాకపిః. పిమ్మట ఆ హనుమంతుడు మేఘముతో సమానమైన కుంభకర్ణుని గృహము మీదకు విభీషణుని గృహము మీదకు దుమికెను. మహోదరస్య చ తథా విరూపాక్షస్య చైవ హి విద్యుజ్జిహ్వస్య భవనం విద్యున్మాలేస్తథైవ చ వజ్రదంష్ట్రస్య చ తథా పుప్లువే స మహాకపిః. హనుమంతుడు క్రమముగా మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు అను రాక్షసుల భవనముల మీదకు దుమికెను. శుకస్య చ మహాతేజాః సారణస్య చ ధీమతః తథా చేంద్రజితో వేశ్మ జగామ హరియూథపః. తేజశాలి వానర సైన్య పాలకుడు అయిన హనుమంతుడు శుకుని గృహమునకు, బుద్ధిమంతుడైన సారణుని గృహమునకు, ఇంద్రజిత్తు గృహమునకు కూడా వెళ్ళెను. జంబుమాలే సుమాలేశ్చ జగామ హరిసత్తమః రశ్మికేతోశ్చ భవనం సూర్యకేతోస్తథైవ చ వజ్రకాయస్య చ తథా పుప్లువే స మహాకపిః. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు జంబుమాలి, సుమాలి, రశ్మికేతువు, సూర్యకేతువు, వజ్రకాయుడు అను రాక్షసుల గృహముల మీదికి కూడా దుమికి అక్కడ అన్వేషించెను. ధూమ్రాక్షస్య చ సంపాతేర్భవనం మారుతాత్మజః విద్యుద్రూపస్య భీమస్య ఘనస్య విఘనస్య చ శుకనాసస్య వక్రస్య శఠస్య వికటస్య చ బ్రహ్మకర్ణస్య దంష్ట్రస్య రోమశస్య చ రక్షసః యుద్ధోన్మత్తస్య మత్తస్య ధ్వజగ్రీవస్య నాదినః విద్యుజ్జిహ్వేంద్రజిహ్వానాం తథా హస్తిముఖస్య చ కరాళస్య పిశాచస్య శోణితాక్షస్య చైవ హి. ధూమ్రాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, శుకనాసుడు, వక్రుడు, శఠుడు, వికటుడు, బ్రహ్మకర్ణుడు, దంష్ట్రుడు, రోమశుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, నాది, విద్యుజ్జిహ్వులు, ఇంద్రజిహ్వులు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు అను రాక్షసుల గృహములపైకి కూడా హనుమంతుడు దుమికెను. క్రమమాణః క్రమేణైవ హనుమాన్ మారుతాత్మజః తేషు తేషు మహార్హేషు భవనేషు మహాయశాః తేషాం వృద్ధిమతాం వృద్ధిం దదర్శ స మహాకపిః. వానరశ్రేష్ఠుడు మహాకీర్తిశాలి వాయుపుత్రుడు అయిన ఆ హనుమంతుడు ఆయా భవనములను అన్నింటినీ వరుసగా వెదకుచూ ఐశ్వర్యవంతులైన ఆయా రాక్షసుల సమృద్ధిని చూచెను. సర్వేషాం సమతిక్రమ్య భవనాని సమంతతః ఆససాదాథ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం. శోభాయుక్తుడైన హనుమంతుడు రావణుని భవనమునకు నలుప్రక్కలా ఉన్న ప్రహస్తాదుల గృహములను దాటి పిమ్మట రావణుని భవనమును చేరెను. రావణస్యోపశాయిన్యో దదర్శ హరిసత్తమః విచరన్ హరిశార్దూలో రాక్షసీర్వికృతే క్షణాః శూలముద్గరహస్తాశ్చ శక్తితోమరధారిణీః. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు అచట సంచరించుచు రావణుని సమీపమున శయనించి ఉన్న భయంకరమైన నేత్రములు గల రాక్షస స్త్రీలను చూచెను. ఆతని అంగరక్షికలైన ఆ రాక్షస స్త్రీలు శూలములు, ముద్గరములు, శక్తులు, తోమరములు మొదలైన ఆయుధములు ధరించి ఉండిరి. దదర్శ వివిధాన్ గుల్మాన్ తస్య రక్షః పతేర్గృహే రాక్షసాంశ్చ మహాకాయాన్ నానా ప్రహరణోద్యతాన్. హనుమంతుడు ఆ రావణుని భవనమునందు అనేక విధములైన సైనికుల గుల్మములను అనగా సేనా విభాగములను అనేక విధములైన ఆయుధములను ప్రయోగించుటకు సిద్ధముగా ఉంచుకొనిన పెద్ద పెద్ద దేహములు కల రాక్షసులను చూచెను. రక్తాన్ శ్వేతాన్ సితాంశ్చైవ హరీంశ్చాపి మహాజవాన్ కులీనాన్ రూప సంపన్నాన్ గజాన్ పరగజారుజాన్ నిష్ఠితాన్ గజశిక్షాయామైరావత సమాన్యుధి నిహంత్రూన్ పరసైన్యానాం గృహే తస్మిన్ దదర్శ సః. క్షరతశ్చ యథా మేఘాన్ స్రవతశ్చ యథా గిరీన్ మేఘస్తనిత నిర్ఘోషాన్ దుర్ధర్షాన్ సమరే పరైః. హనుమంతుడు ఆ గృహమునందు మహావేగము కల గుర్రములను చూచెను. వాటిలో కొన్ని ఎర్రగాను, కొన్ని చాలా తెల్లగాను, కొన్ని కొంచెము తెల్లగాను ఉండెను. అట్లే ఆతడు అక్కడ మంచి శిక్షణ పొందిన ఐరావతము వంటి గజములను కూడా చూచెను. ఉత్తమ జాతికి చెందిన ఆ గజములు మంచి ఆకారముతో శత్రు గజములకు పీడ కలిగించునవిగా ఉండెను. పరుల సైన్యములను సంహరింపగల సామర్థ్యము గలవి నిరంతరము మదోదకము స్రవించు ఆ గజములు వర్షించు మేఘముల వలె జలపాతములతో కూడిన పర్వతముల వలె ఉండెను. మేఘముల ఉరుముల వంటి ఘీంకారము గల వాటిని యుద్ధరంగములో శత్రువులు ఎవ్వరూ ఎదిరింపజాలరు. సహస్రం వాహినీస్తత్ర జాంబూనద పరిష్కృతాః హేమజాల పరిచ్ఛన్నాస్తరుణాదిత్య సన్నిభాః దదర్శ రాక్షసేంద్రస్య రావణస్య నివేశనే. హనుమంతుడు అక్కడ రావణ గృహమునందు ముదిరిన సూర్యుని వలె ప్రకాశించుచున్న వెయ్యి సేనా విభాగములను చూచెను. అవి అన్నియు బంగారముతో కప్పి అలంకరింపబడి ఉండెను. వివరణ: వాహిని అనగా ఒక సేనా విభాగము. ఒక వాహినిలో ఎనభై ఒక్క ఏనుగులు, ఎనభై ఒక్క రథములు, రెండు వందల నలభై మూడు గుర్రములు, నాలుగు వందల ఐదు కాలిబంట్లు ఉందురు. శిబికా వివిధాకారాః సకపిర్మారుతాత్మజః లతా గృహాణి చాన్యాని చిత్రాశాలా గృహాణి చ క్రీడా గృహాణి చాన్యాని దారుపర్వతకానపి కామస్య గృహకం రమ్యం దివాగృహకమేవ చ దదర్శ రాక్షసేంద్రస్య రావణస్య నివేశనే. వాయుపుత్రుడైన ఆ హనుమంతుడు రాక్షసేంద్రుడైన రావణుని భవనములో అనేక విధములైన ఆకారములు గల పల్లకీలను, విచిత్రములైన లతాగృహములను, చిత్రశాలలను, ఇతరమైన క్రీడాగృహములను, కర్రతో నిర్మించిన చిన్న పర్వతములను, కామోపభోగములు అనుభవించు గృహమును, పగటి భాగమును గడపు సుందరమైన గృహమును చూచెను. సమందరగిరి ప్రఖ్యం మయూరస్థాన సంకులం ధ్వజయష్టిభిరాకీర్ణం దదర్శ భవనోత్తమం అనేకరత్న సంకీర్ణం నిధిజాలం సమంతతః ధీరనిష్ఠిత కర్మాంతం గృహం భూతపతేరివా. మందర పర్వతము వలె, కుబేర భవనము వలె ఉన్న ఆ రావణ భవనము నెమళ్లు నివసించు ప్రదేశములతో వ్యాకులమై ధ్వజముల దండములతో నిండి ఉండెను. ఆ భవనమునందు ఎక్కడ చూచినా అనేక రత్నములతో నిండిన అనేక నిధులు ఉండెను. అక్కడ సమర్థులైన పురుషులు ఆయా కార్యముల నిర్వహణమును పర్యవేక్షించుచుండిరి. అర్చిర్భిశ్చాపి రత్నానాం తేజసా రావణస్య చ విరరాజాథ తద్వేష్మ రశ్మిమానివ రశ్మిభిః. ఆ భవనము రత్నముల కిరణముల చేతను రావణుని తేజస్సు చేతను కిరణములతో సూర్యుడు ప్రకాశించునట్లు ప్రకాశించెను. జాంబూనదమయాన్ శయనాన్యాసనాని చ భాజనాని చ ముఖ్యాని దదర్శ హరియూథపః. అక్కడ హనుమంతుడు చూచిన శయనములు, ఆసనములు, ప్రధానమైన పాత్రలు కూడా బంగారముతోనే చేయబడినవి. మధ్వాసవకృత క్లేదం మణిభాజన సంకులం మనోరమమ సంబాధం కుబేర భవనం యథా నూపురాణాం చ ఘోషేణ కాంచీనాం నినదేన చ మృదంగతలఘోషైశ్చ ఘోషవద్భిర్వినాదితం ప్రాసాద సంఘాతయుతం స్త్రీరత్నశత సంకులం సువ్యూఢకక్ష్యం హనుమాన్ ప్రవివేశ మహాగృహం. రావణుని మహాభవనములో నిరంతరము తేనెతో చేసిన ఆసవము పానము జరుగుచుండెను. ఆసవము అనగా తేనె నుండి తీసిన కల్లు. ఎక్కడ చూచినను మాణిక్యములు పొదిగిన పాత్రలు కనబడుచుండెను. విశాలమై మనోహరముగా ఉన్న భవనము కుబేర భవనము వలె ఉండెను. అందెళ్ల మ్రోతలతోనూ వడ్డాణముల చిరు చప్పుళ్లతోనూ మృదంగములను అరచేతులతో ఒరయగా పుట్టిన గంభీరమైన నాదములతోనూ ప్రతిధ్వనించుచుండెను. వందల కొలది స్త్రీలు నివసించుచున్న ఆ మహాభవనము చుట్టూను ఎన్నో ప్రాసాదములు ఉండెను. దానిలోని వేరువేరు శాలలు, గదులు, వాకిళ్లు చక్కగా అమర్చబడి ఉండెను. అట్టి మహాగృహములోనికి హనుమంతుడు ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షష్ఠః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.